జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇవాళ చాలా సింపుల్ రెసిపీ, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. పికిల్స్ టైం కదా, బాగా ఎక్కువ పికిల్స్ 4-5 రకాలు చేశానేమో, ఊరికి తినేస్తున్నాను. నాకు యాక్చువల్లీ అంత ఎక్కువ పికిల్స్ తినకూడదు, అందువల్ల ఇలా లాభం లేదు, ఏదైనా కొంచెం ఇలా ఎక్కువ మనకి హెల్త్కి ప్రాబ్లం రాకుండా ఉండే టైప్ అయితేనే బెస్ట్. ఇది చేద్దాం, చాలా రోజులు అయింది ఈ మధ్య చేసి. అంటే నేను కాకినాడ వెళ్ళే ముందే అయిపోయింది అనమాట. వచ్చాక చేద్దాం చేద్దామని ఇగో కొత్త పికిల్స్లో పడిపోయాం. సో దీనికి ఏం లేదండి, కొంత ఒక బౌల్ నిండా పుట్నాల పప్పు తీసుకున్నాను, అన్నీ పచ్చివే, ఏం వేయించలేదు. సరిపడా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగో జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ ఉంటుంది మహా అయితే. సరిపడా ఉప్పు 1.5 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఉప్పు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు మటుకు మనం లాస్ట్లో వేయాలి, ముందు నుంచే వద్దు, తడి ఉంటుంది కదా, ఇవి సరిగ్గా గ్రైండ్ అవ్వవేమో అని భయము. సో ముందు ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎంత క్విక్ రెసిపీ అంటే, భోజనాలకి కూర్చునే ముందు కంచాలు అవి పెడుతూ ఉంటాం కదా, ఒకళ్ళు కంచాలు అవి పెడుతూ ఆ వండినవన్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి అవన్నీ చేసే లోపల ఇంకొకళ్ళు ఇది మిక్సీలో వేసేయచ్చు అనమాట. అంత సింపుల్, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందులో ఈ మధ్య ఘీ కారం ఇడ్లీ అని కూడా చాలా ఫేమస్ అయిపోయింది కదా, సో దాని మీద కూడా ఈ పొడి బాగుంటుంది. ఇడ్లీ మీద ఈ పొడి వేసుకుని పైన కొంచెం కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోవాలి. హోటల్స్లో ఎందుకు బాగుంటుంది అంటే అదే కారణం. ఈ మధ్య ఘీ కారం ఇడ్లీల కోసం స్పెషల్గా బాబాయ్ గారి హోటల్కి దానికి వెళ్ళి తినొస్తున్నాం. సరే, ఇంట్లో ఉంటే మనం కూడా ఎప్పుడైనా, ఎప్పుడు బయటికి వెళ్ళలేము, అప్పుడప్పుడు వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉంటాయి కదా. సో ఇంట్లోనే మనకు ఉందనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోవచ్చు, తినచ్చు. రెండు విధాలుగాను పనికొస్తుంది, ఇటు రైస్లోకి అటు ఇడ్లీలోకి కూడా అన్నట్టుగా చేశాను అనమాట. ఇదిగో ఆ కొంచెం పిండిలోనూ కొంచెం ఉంచి అందులో వేసాను కదా, సో ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. మిరపకాయలు కూడా పచ్చి అదే అంటే I mean ఇప్పుడు మళ్ళీ నేనేమి వాటిని డ్రై రోస్ట్ చేయలేదు, ఎండిన మిరపకాయలే, ఏమీ అవసరం ఉండదండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఇది తినేటప్పుడు మటుకు మీకు తెలుసు కదా, వేడి వేడి అన్నంలో కలుపుకుని నెయ్యి వేసుకుని, పచ్చి ఉల్లిపాయ మటుకు పక్కా ఉండాలి పక్కన, పచ్చి ఉల్లిపాయ కొరుక్కుని తింటుంటే స్వర్గమే కదా అనిపిస్తుంది. సో నిన్న మేము మాకు బంగినపల్లి చెట్లు ఉన్నాయి కదా, 2 చెట్లు ఉన్నాయి. సో ఆ కాయలు కోయడానికి మా గార్డెనర్ ఎక్కాడనమాట చెట్టు మీదకి. పక్కనే దానిమ్మ చెట్టు ఉంటుందండి. ఈ కాయలు మాకు ఎప్పుడు తినడానికి దొరకవు, ఉడతలు తినేసి ఆ డొల్లలాంటివి కింద పడేస్తుంటాయి. ఎంతేసి కాయలు ఉన్నాయో, అమ్మ పైన దానిమ్మకాయలు ఉన్నాయి కోయినా అన్నాడు. అయ్యో ఎందుకురా బాబు అడుగుతున్నావు, కొయ్యి, చాలా రోజులు అయింది మన చెట్టు అయినా తిని అని చెప్తే కోసాడనమాట.
సో అందుకని ఇది కూడా మీకు చూపిస్తున్నాను. మామిడికాయలు ఇది కూడా నేను షార్ట్స్లో ఆల్రెడీ పెట్టాను. బట్ ఇది మటుకు చాలా రోజుల తర్వాత ఈ మాత్రం కాయలు మాకు దొరికాయన్న సంతోషం కొద్దీ మళ్ళీ ఇంకోసారి షేర్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు నా షార్ట్ అండ్ స్వీట్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today, folks.